అలాగే ఆలోచించాలి. మీరు ఆలోచిస్తే కాదు, మీ కిత్ అండ్ కిన్, మీ మీకు ఇష్టమైన వ్యక్తులందరికీ కూడా చెప్పాలి. ఇప్పుడు వెళ్ళిన తర్వాత అందరికీ కూడా చెప్పాలి. ఈ ఏదైతే ఇక్కడ మాట్లాడుకున్నా అందరితో డిస్కస్ చేయాలి. బండిపై రోడ్డు మీదకి వచ్చేటప్పుడు ఖచ్చితంగా helmet ధరిస్తానని, బండి తీయడానికంటే ముందు helmet తీస్తానని, బండి నడిపే మేము వెనక కూర్చున్న వారు కూడా helmet ఖచ్చితంగా ధరిస్తామని, రోడ్డు మీద వచ్చి రోడ్డు దాటేటప్పుడు అటు ఇటు చూసుకుని రోడ్డు క్షేమంగా దాటుతామని, మా వల్ల ఎటువంటి ప్రమాదం జరగకుండా చూసుకుంటామని, మాతో పాటు మా ఇంట్లో కుటుంబ సభ్యులకు, మాకు ఇష్టమైన వ్యక్తులకు, బంధువులకు కూడా ఈ యొక్క రోడ్డు సేఫ్టీకి సంబంధించి అన్ని భద్రతా ప్రమాణాల పట్ల చర్చించి ప్రమాదరహిత సమాజాన్ని ఏర్పాటు చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. Thank.